హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే మన ఇంట్లో అయితే పెద్ద ఫంక్షన్ లాంటిది అనమాట. మీరు అందరూ కాడ రండి మా ఇంటికి, నేనైతే ఆహ్వానం చెబుతున్నాను మీ అందరికీ కూడా. అంటే ఏడు వారాలు ప్రార్థనలు అయితే పెట్టుకున్నాను కదండి. ఈరోజు లాస్ట్ వారం, క్రిస్మస్ అయిపోయిన తల్లారి మన ఛానల్లో అయితే క్రిస్మస్ రోజున హడావిడి అంతా టైం సరిపోలేదు, పిల్లలు రెడీ చేయడం వల్ల అయితే తలాగంట చర్చికి వెళ్ళి రావడం ఇదంతా కుదరలేదు. అందువల్ల వీడియో తీయడం అయితే కుదరలేదు. కాకపోతే కొన్ని కొన్ని చేసిన తర్వాత ఉన్న మొక్కలు మొక్కలన్నీ అనిల్ ఛానల్ అయితే ఉన్నాయని క్రిస్మస్ రోజున ఏం జరిగింది అనేది అయితే మీరు అనిల్ ఛానల్ అయితే చూడొచ్చు. ఇంకా ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి లాస్ట్ రోజు ప్రేరణ కాబట్టి లాస్ట్ రోజు అంతకుముందు పోయినసారి పెట్టుకున్నప్పుడు ఏదో ఒకటి రైస్ రూపంలో అయితే పెట్టాను కదండి. ఈసారి పెట్టలేకపోయాను, మంచిగా లాస్ట్ వారం పెట్టుకుందాం అని చెప్పి అనుకున్నాం. ఆ రోజు రానే వచ్చేసింది. సరే, నిన్న కూడా అందరూ పండగ కాబట్టి బిర్యానీలు హడావిడి అంతా ఉంటుంది కాబట్టి ఏం వండాలి ఏం వండాలి అని రాత్రల్లా ఆలోచించాను. నాకు కొన్ని ఆలోచనలు అయితే వచ్చినాయి. ఆ ఆలోచన మీకు కూడా చెప్తున్నాను. గోంగూర ఉందండి, గోంగూర పచ్చడి కాకుండా రైలు ఉంటే గోంగూర ఎండు రొయ్యల కూర, మనకి పచ్చెనపప్పు ఉంది, మన చెట్టులో వంకాయలు ఉన్నాయి, వంకాయ పచ్చెనపప్పు కూర, దొండకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి దొండకాయ పచ్చడి. ఇంకా మామూలుగా భోజనాలు అంటే నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి కాబట్టి చికెన్ తీసుకురావడానికి అనిల్ అయితే వెళ్ళాడు. అదేవిధంగా ఇవన్నీ పెట్టిన తర్వాత వైట్ రైస్ అండి, మళ్ళీ బిర్యానీ ఏమి లేదు. నిన్న మసాలా ఫుడ్, ఈరోజు మసాలా వద్దులే అని చెప్పానని వైట్ రైస్ ప్లాన్ చేసామన్నమాట. ఇకపోతే అదంతా అయిపోయిన తర్వాత స్వీటు, నిన్న మేము కూడా స్వీట్ ఏం చేసుకోలేదండి. ఈరోజు అంటే మంచిగా వాళ్ళకు పెట్టుకుని మేము తినవచ్చులే అని చెప్పి అనుకుని నిన్న మాత్రం అలా ముగిచేసామన్నమాట. అదేవిధంగా స్వీట్ అనమాట, పాయసం నీళ్ళైతే తెరలుతున్నాయి. ఇంకా అదేవిధంగా గారెలు కూడా నాలుగు చేసి పెడదామని చెప్పానని నేనేం చేశానంటే గ్రైండర్కి మీకు ముందుగానే గ్రైండర్ కూడా పప్పు అయితే పట్టేసి అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. గబ్బా గబ్బా అంటే చాలా స్పీడ్గా అయితే మనం చక చక పనులన్నీ చేయాలన్నమాట. ఇప్పుడైతే మన గార్డెన్లో ఉన్న వంకాయలు అయితే కోసుకొద్దామండి. ఇదిగోండి పచ్చెనపప్పు, ఇదిగోండి. అంటే నానటం లేట్ అయిద్దని ముందుగా నానబెట్టేసాను. ఇక వంకాయలు కోసుకొద్దామండి. ఇదిగోండి వంకాయలు కరెక్ట్గా కూర సరిపోతాయి, చాలవేమో అని చెప్పి అన్నాడు అనిల్.
ఈ చెట్లకే కాకుండా మళ్ళీ ఆ చెట్లకి ఉన్నాయి.
అదిగోమ్మ పైన. ఆ,
ఇవి ఇంకా తయారైద్ది కాయ.
అయితేలే. త్రీ. ఇదిగో ఇంకోటి. ఇది కూడా ఇంకా తయారైద్దా?
ఏది? ఇదా?
ఇది ఇప్పుడు పెట్టింది.
అది తయారైపోయింది.
అటు ఒకటి ఉంది ఇంకా. ఇదిగో ఇది.
ఇదా?
ఆహా, అది- అటు ఉంది.
ఇదా?
ఆ,
అదొద్దు, అటు వెళ్దాం రా.
ఇదిగో ఇది ఉందిగా ఇక్కడ.
ఏదమ్మా?
ఇది.
ఇదొద్దు, తయారైతుంది. మళ్ళీ మనకు కూరగాయ లేకపోతే ఇబ్బంది పడాలి. ఇవి చచ్చిపోతున్నాయండి చెట్లు మాత్రం ఉండట్లేదు. ఇదేందో వెరైటీగా ఉంది వంకాయ ఇది. దీన్ని వదిలేద్దాం, విత్తనానికి వచ్చింది ఇది.
ఏది మా? అదే వెరైటీ ఉంది.
అదే వంకాయలానే ఉందా? కొంచెం పెద్దగా అయిద్ది, ఇది బారుగా ఉందిగా.
బాగా రకాలు ఉంటాయి కమా.
రెండు ఉంచుదాంలే. ఇది ఉందా ఇంకోటి?
ఇంకా పెద్ద ఇది మా.
ఈ అవ్వేక. ఇదిగోండి, ఇది ఇంకో వంకాయ, ఇది ఇప్పుడే వచ్చింది. ఇది కొంచెం బాగుంది, పూత కూడా వస్తుంది, చూద్దాం. దీని తర్వాత అయితే కూర వండుకుందాం. మనకైతే ఇక ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయండి, సరిపోతాయి నాకు తెలిసి.
A R
గార్లక్క.
వంటలు అయితే మొత్తం రెడీ చేశానండి. లాస్ట్ క్లైమాక్స్ వేడి వేడి గారెలు, వేడి వేడిగా అన్నం అయితే ఉడుకుతున్నాయి. ఈలోపు మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా వచ్చారు. మా అత్తయ్య గారు ఏమో వంటలు తోముతున్నారు.
ఏం వంటలు చూపించు మాకు కూడా.
Y O U R
chicken curry, గోంగూర ఎండ్రాయిల్ కర్రీ, వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ,
E P
పాయసం. ఇది అట్లా తిప్పి చూపియాలిగా మళ్ళీ.
ఉమ్.
అంటే ఈ బెల్లం ఏం బెల్లం అని అది
కొండ బెల్లం.
ఆర్గానిక్ బెల్లం అని మళ్ళా
ఆర్గానిక్ బెల్లం కాదులే, అచ్చు బెల్లం అంటారు.
అరటి బెల్లం.
ఉమ్.
అదే సంగతే. ఇక అదే విధంగా వేడి వేడి గారెలు ఇవన్నీ వండిన వాళ్ళు వచ్చి తింటే నాకు తృప్తిగా ఉండదు. టైం అవుతుంది, ఇంకా రాలేదు. మళ్ళీ వరుసగా అందరూ ఫోన్లు చేస్తున్నారు.
వండినోడు వచ్చి తింటే నువ్వే వండింది.
వండింది వాళ్ళ కోసం వండి అనిలు కూర వండాడు,
ఉమ్. ఉమ్.
వంకాయ కూర తిప్పాడు, కూరగాయలన్నీ కోసాడు, మిక్సీలు వేసాడు, బియ్యం కడిగాడు.
ఉమ్.
చెప్పాను మీదే క్రెడిట్.
ఉమ్, సరే. వద్దులే అమ్మ.
Thanks.
Thanks.
Y O U U P R P R E P A R E E E A M M Y Y అమ్మా
<laughs> ఏం చదువుతున్నా? చదువు.
పేజీ చదువుతాయి, చదివా
నమస్తే నమస్తే బోల్.
నాన్న చదివేసా.
ఉమ్.
ఇప్పుడు ఇది
బోల్ నమస్తే. ఉమ్.
చదివా. ఇప్పుడు ఇప్పుడు ఇది మొత్తం చదివా నాన్న,
ఉమ్. ఉమ్.
మొత్తం ఇది చదివా ఇప్పుడు ఈ పేజీ.
పేజీ మొత్తం చదివావా?
తర్వాత ఇది చదువుతున్నాను.
ఉమ్. ఎవరు పంపించారు బుక్ ఇది?
నువ్వు నువ్వు తెచ్చావు.
కానీ నేను తెచ్చా. పూర్ణిమ అత్త పంపించింది ఆస్ట్రేలియా నుంచి. ఉమ్.
చదువుకుంటున్నా. ఇది ఎప్పుడన్నా ఒక రోజు అన్నా రెండు రోజులు అన్నా ఈ మొత్తం బుక్ అవుట్ చేయాలి.
ఉమ్. ఉమ్. రెండు రోజులు బుక్ మొత్తం చేస్తావా ఝాన్సీ? రెండు రోజులు చదివి బుక్ అంతా చేయాలంటుంది. ఆ?
ఎన్ని రోజులన్నా చేస్తా, చదువుతా మొత్తం.
ఉమ్.
వాళ్ళు నీ ముందన్నా చదువుతా.
చదువు, ఇప్పుడు చదువు,
ఇదా ఏదో చదువుతా.
ఏదో ఒకటి చదువు. ఆ.
H E D
Jhansi T H E the అంట. అదే అదే చదువుతుంది, వచ్చింది ఇంగ్లీష్ వచ్చిందా? చెప్పు.
L O R D Lord.
Lord కాదు, లార్డ్.
లార్డ్.
లార్డ్ అంటే దేవుడు.
అందుకే దేవుడి కదా.
చెప్పు చెప్పు ఇంకా చెప్పు.
I S use E
Is పర్లేదు, ఒకటో తరగతికి.
M I me my S H E P H E R D D
My shepherd.
Shepherd.
The Lord is my shepherd అంటే యెహోవా నా కాపరి. చదువుకో.
ప్రార్థన అయితే అయిపోయిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేయలేదండి. ఇక ఆ తర్వాత అయితే కొంచెం జలుబులు దగ్గులు అలాంటివి అయితే అందరికీ వచ్చేసినాయి. ఇక వీడియోలు ఎడిటింగ్ కూడా చేయట్లేదు, వీడియోలు కూడా పెట్టట్లేదు. ఇక తేగలు తీసాడు నీళ్ళు చాలా వాటికి అయితే మొక్క వచ్చేసేసినాయి, చాలా వేస్ట్ అయిపోయినాయి అని చెప్పానని బాధపడ్డాం. ఇప్పుడు కానీ తీయపోతే ఇక ఇక తినడానికి కూడా పనికి వచ్చే కాదంట. ఇక ఏది ఏమైనప్పటికైతే తీసిన తర్వాత కాలవడానికి ఏమి లేవు. రెండు తాటేకులు ఉన్నాయి, తాటేకులు రోడ్డు మీద ఉన్నాయన్నీ ఎత్తుకెళ్ళిపోయారు. మన తాటేకులు అయితే లేవు. బయట అయితే కుప్పలు కొట్టి ఈ టాటర్లు వెళ్ళడానికి రోడ్డు మీద అయితే వేసారు ఈ తుక్కు. ఈ తుక్కు గడ్డ ఎత్తుకొచ్చి తాటేకులు పెట్టి తేగలు అయితే కాలుతున్నాం అనమాట. అసలు ఆ కాల్చిన తేగలో మేము కాల్చుకుందని అసలు మీకు నేను చూపించలేదు అనుకుంటా. అంతకుముందు అన్న ఛానల్ ఛానల్లో వీడియో తీసి అయితే చూపించాము. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట మన తేగలు అయితే. మొన్న అయితే ఉన్నాయి కొన్ని అయితే కాల్చుకోవడానికి లేవని చెప్పి నేనైతే ఉడకబెట్టేసామండి. ఉడకబెట్టుకునే పిల్లలు తిన్నారు.
కామెంట్ కూడా వచ్చింది, అన్న ఏంది మీరు తేగలు తీయట్లేదు, అప్పుడు ఎప్పుడో ఒకసారి తీసారు అని.
ఏమని
టైం టైం లేదని చెప్పా.
అంటే అనిల్కి పాపం అనే టైం ఉండట్లేదు తీయడానికి, తీసినా కాలవడానికి పొయ్యిలాగా పుల్లలు గిట్టండి కావాలి కదా, అందువల్ల కొంచెం లేట్ అయిందనమాట.
ఆగాకమ్మా, నేను
శాఖ మామూలుగా రావట్లా.
వెయ్యి పారక్కడ పెట్టాను అనుకున్నా మంచిదే.
తాటాకులు దండ
ఆగాకమ్మా.
హైవాన్ కాసుకుంటాను.
కాల్చుకుంటాను.
చలి మా అంటే కాస్త జాగ్రత్త, డ్రెస్ సరిగ్గా పెట్టుకో. అట్ట కాదు, దాని మీద కూర్చో, బండి మీద కూర్చో, సేగ వచ్చింది. కూర్చో. గడ్డ అయితే అయిపోయిందండి. గడ్డే కావాలంటున్నాడు అనిల్. రోడ్డు మీద అయితే కొంచెం ఉంది, అది తీసుకొద్దాం ఇప్పుడు వెళ్ళి. నువ్వు స్నానం చేసావా? వద్దు, త్వరగా వచ్చింది. లేదు వద్దు, నేను తీసుకుంటాను.
కొంచెం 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 తీసుకెళ్తున్నా.
వద్దు వద్దు.
కొంచెం కొంచెం ఇంకో ఎంత
అరే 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 అరే, వద్దు వద్దు వద్దు.
కొంచెం నువ్వు తీసుకోరా.
ఇదే లేదు.
పక్కలో కౌరుకు పోను కాల్చిన వెళ్ళేటిని.
యా చింతలే,
వద్దు రామా.
ఇందాడి నుంచి అయితే అండి అది కాలత్తా అనిల్. అమ్మో గ్రీన్ క్లాత్ ఉంది కదా, తగలబడిపోద్దేమో సెగ వచ్చేసేసేస్తున్నా అంటున్నాడు. Hello Ansi, hello Siri, hi.
మా నాన్న
మా
ఆరిపోయింది. ఆరిపోయింది.
పని పిల్ల పని చేస్తుందా చింతలే? ఇటు తిరుగు, చలిమండకాకెళ్ళి.
కాత
కాతా నన్ను వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, గిడ్డ వద్దులేక గిడ్డ గిడ్డ లేక.
నాన్న పేపర్ ఉంది
తేగలమ్మా తేగలు, వేడి వేడి తేగలు. మా ఇంట్లో మా ఆయన కలుతున్నాడమ్మా తేగలు. అమ్మాయి తేగలు కావాలి మీకు?
కావాలి.
తేగలు కావాలా సితార? తేగలు కావాలా? అసలు ఏం చూడండి.
అబ్బా కాలేదు అమ్మాయి.
కాలనీయా?
అలా
ఎడంగుండి చింతలే,
అటు నాన్న మంట, ఆ సైడు అదిగో మంట.
ఏం ఛాన్స్ ఇది ఎక్కువ చదువుకుంటాయి.
నీకు వెళ్ళైనా దాని మీదైనా?
అట్ట కాదు, అట్ట అట్ట చుట్టూ ఇట్లా.
ఏతేనే వచ్చింది అది.
అన్నిళ్ళకైతే రాత్రి నుంచి ఎక్కువ వస్తున్నాయండి, ఎంతవరకు తగ్గలేదు. అది సొంటి తల్లారగట్ట రాత్రి అయితే తల్లారగట్ట మధ్యరేతుల నుంచి సొంటి బెల్లం కలిపి నీళ్లు కలిపి ఆ రసాన్ని అయితే ముక్కులో వేయమని యూట్యూబ్లో ఒక రెమెడీ చెప్పారు.
తెల్ల తెల్లారి గట్టల నుంచేగా.
అది కూడా వేసుకున్నాడు, అయినా మళ్ళీ వస్తున్నాయి అంట.
నాన్న ఇదే కదా మేఘం అయ్యింది. మేఘం
గడ్డ అయితే మోసం చేసిందండి, పై పైనే అది మంట అయితే వచ్చేసింది, లోపల అసలు కాలలేదు.
ఇది కూడా నాన్న, ఇది కూడా
మళ్ళీ వీళ్ళంతా కలిసి కష్టపడుతున్నారు. ఇంకేం చేశారంటే అదిగోండి కనపడుతుంది కదా పెద్దగా అయితే మనకే
the whole college
అదే
ఇగో
కాలేజ్కి బొక్క పడింది.
నాన్న
ఓకే, అట్టా బొక్క పెట్టారండి వీళ్ళు.
అటుకోమాకమ్మ పేపర్ వెళ్ళి దాన్ని అతుక్కుందంటండి, అదేమో కాలిపోయింది.
కాలిన పేపర్
మాడిపోయాయి, మాడతాయి, కాళ్ళని కాలువ.
వాడిపోయి వాడిపోతుంది.
కొన్ని అట్టపెట్టెలు ఉంటాయండి, వాటిని చిన్న చిన్నగా అయితే ముక్కలు చేసి ఆ తేగలు ఉన్నాయి కదా మధ్యలో అయితే వేస్తున్నాము. ఏమో చూడండి అబ్బో
అడవలే మ్యాగీ.
అమ్మా అమ్మా
సారీ నాన్న.
అట్టే అంటే అటు పక్క అటు పక్క తేగలకి అటు అటు
ఇక్కడ మంట పెడతాను, ఇక్కడ మంట పెడితే ఇటు పెడతా. ఇప్పుడు నాన్న నాన్న ఇదిగో కూర్చో నాన్న, నాన్న ఇదిగో కూర్చో.
పర్లు పర్లు అటు. ఈ దెబ్బకు గాలి ఇందాక దెబ్బకు గాలేదు కానీ
ఇప్పుడు వచ్చినాయండి నల్లగా అసలుకే.
అట్ట ఇటు తీసేస్తా, ఇటు తీసేస్తా మ్యాగీ.
ఏందమ్మా అమ్మో
ఆ కొమ్ములో ఉడకనియండి కాసేపు.
నేను వెళ్ళి ఒకటి తీసుకొస్తాను.
ఈ తేగలు తీసి ఎంత ఝాన్సీ
తేగలు తీసింది.
ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఐదు రోజులు
తేగలు తీసి కారుకి వెళ్ళింది.
అవును,
నానా, ఐదు రోజులు
కారుకి వెళ్తా టైం లేకపోతే తేగలు తీసి అట్ట ఆ రోజు కారుకి పరిగెత్తుకుంటూ వెళ్ళా.
నానా.
బుధవారం తీసాడండి తేగలు. తేగలు అయితే కాలిపోయినాయండి. ఇప్పుడు టెస్టింగ్.
అయ్యో ఒక పక్క కాలింది, ఒక పక్క కాళ్ళ
అవి చివరిది కదా అది.
మధ్యలో కూడా అట్టగా ఉండి
అదేంది ఆ వేడికి కూడా ఉడకదా అంటావా కుమ్ములో పెడితే?
కుమ్ము మొత్తం అయితే ఉన్నాయి.
అదేంది?
నన్ను ఈ ఇది
మళ్ళీ వేయండి అమ్మాయి, మంట వేయండి మళ్ళీ. ఒక్కడు కూడా కాళ్ళ.
అయ్యో,
అంత టైం వేస్ట్ అయిపోయింది.
ఒక్కడ ఒక్కడన్నా కాదు,
నేను ఇది కూడా.
ఏది కాళ్ళ చూస్తున్నావుగా.
ఒక్కడన్నా కాలద్దని చూస్తే కాల.
అట్లు కూడా అయిపోయినాయిగా.
దాంట్లో ఉండాలి చూడమ్మా మంచి.
ఇగో అట్లా
ఆగా ఆగమ్మా ఆగ. ఆట తీస్తారా?
నాలుగు వందనాలు.
అయ్యో అట్టలు అట్టలు తీసేయమ్మా. అయ్యో ఆగ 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 అట్లా కదా.
తేగలైతే కాలినాయండి, కాకపోతే మొత్తం కాలలేదు, అక్కడక్కడైతే ఉన్నాయి. కాలనీ అయితే పొయ్యి మీద కాల్చుకుని తింటమేనమాట. సాధ్యమైనంత మట్టుకి మొత్తం కాలనీ, కాకపోతే కొన్ని కొన్ని అయితే కాలేదు. ఇంక మనకు అవకాశం అయితే లేదు, మొత్తం పెట్టేసాము. ఇంక వేరే దారి లేదనమాట. కాలనీ మట్టికి తిని కాలనీ కాల్చుకుని తింటమేనమాట. ఇవన్నీ ఇట్లా కుమ్ములోనే పెట్టేసేద్దాం అనుకున్నానండి. కాకపోతే మంచు కాకపోతే మంచు ఎక్కువగా ఉంటుంది కదా, మళ్ళీ ఇదంతా కూడా చల్లబడిపోయిద్ది. అందువల్ల అయితే తీసేసి దానిలో అయితే వేసేసేస్తున్నాను. ఇవ్వండి తేగలు మొత్తం అయితే. నేను ఒకటి తిని మీకు టేస్ట్ చేద్దాం అంటే చెప్పాలిగా, మళ్ళీ తినలేదని అనుకుంటారు. చేతులు నిండా దుమ్మే. ఇవి వేడి మీద ఉన్నాయి కదండి, ఈ వేడికి కూడా ఇవి ఉడికిపోతాయి లోపల. బౌల్ వచ్చేస్తున్నాయి. ఇది లైట్గా తెలుస్తుంది, ఇంకొంచెం ఉడకాల.
అదండి సంగతి. ఇంట్లో ప్రార్థనలు అయితే అలా జరిగిపోయినాయి. అదేవిధంగా ఉన్న తేగలు కూడా మనకి కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. మరలా మళ్ళీ వచ్చే సంవత్సరం అనమాట మళ్ళీ తేగలు పాతేయడం తీయడం జరిగిద్ది అనమాట. ఈ వీడియో కనుక ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.